లాస్ట్ వీడియోలో జాతీయ విద్యా విధానం ఏదైతే ఇరవై ఇరవై ఉందో, ట్వంటీ ట్వంటీ ఉందో, దీంట్లో ముఖ్యంగా five plus three plus three plus four విద్యా విధానం అనేది అమలు చేయాలి. మరి దీనికి సంబంధించి ఒకటి పునాది దశ, రెండోది సన్నాహక దశ, మూడోది మధ్యస్థాయి దశ, నాలుగోది సెకండరీ దశ అని చెప్పుకున్నాం. మరి దీనికి సంబంధించి పిల్లవాడికి ఏ విధంగా విద్యను అందించాలి ఏంటనేటువంటి విషయాలు చెప్పుకుంటే, దీంతో పాటు వీళ్ళు ఈ చాప్టర్లో మరికొన్ని అంశాలు కూడా చెప్పడం జరిగింది. మరి ఏం చెప్తున్నారంటే, విద్య అనేది, ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది తప్పనిసరిగా స్థానిక భాషలో స్థానిక భాషలో లేదా మాతృభాషలో, స్థానికంగా ఉపయోగించేటువంటి భాష కానీ, అదేవిధంగా మాతృభాష ఏదైతే ఉందో ఆ మదర్ టంగ్కు సంబంధించి కనీసం ఐదవ తరగతి వరకు, కనీసం ఐదవ తరగతి అంటే ఫిఫ్త్ క్లాస్ వరకు తప్పనిసరిగా దాంట్లోనే బోధించాలని చెప్తున్నారు. ఎందుకంటే మాతృభాష ద్వారానే పిల్లవాడు సరైన విధంగా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది, మంచిగా విషయాన్ని అవగాహన చేసుకుంటాడు. కాబట్టి కనీసం ఐదవ తరగతి వరకైనా కూడా తప్పనిసరిగా ఈ మాతృభాష లేదా స్థానిక భాషలో బోధించాలి. ఇంకా అవసరమైతే ఎయిత్ క్లాస్ వరకు కూడా, ఎయిత్ క్లాస్ వరకు అయితే ఇంకా బెటర్ అని చెప్తున్నారు. కనీసం ఫిఫ్త్ క్లాసు లేదా ఎయిత్ క్లాస్ వరకు ఉంటే ఇంకా పిల్లవాడు మంచిగా అభివృద్ధి సాధించేటువంటి అవకాశం ఉంటుందని వీళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా పాఠ్యాంశాలకు సంబంధించి పాఠ్యాంశాలు, అదేవిధంగా సహపాఠ్యాంశాలు, కరిక్యులర్ యాక్టివిటీస్ మరియు కో కరిక్యులర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వీటిని బోధనలో భాగం చేయాలి, వీటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పారు. మరి వీటిని అమలు చేసేటప్పుడు వీటిని సపరేట్గా కో కరిక్యులర్ యాక్టివిటీస్ లేకపోతే పాఠ్యాంశాలని ఆ రెండింటి మధ్య వేరు చేయకుండా ఏంటంటే వాటిని మన దేశానికి సంబంధించి కళలు కానీ, అదేవిధంగా సంస్కృతి కానీ, కళలు కానీ సంస్కృతి కల్చర్కి సంబంధించినటువంటిది కానీ, వృత్తిపరమైనటువంటి వృత్తికి సంబంధించి వివిధ రకాల వృత్తులు అనేవి మన దేశంలో ఉన్నాయి కాబట్టి ఆ వృత్తులకు సంబంధించి, నెక్స్ట్ స్థానిక అవసరాలకు సంబంధించి వీటన్నిటిని కూడా మేళవించి కరిక్యులర్ మరియు కో కరిక్యులర్ యాక్టివిటీస్ అనేది నిర్వహించాలి. ఈ అంశాలను ఆధారంగా చేసుకొని వివిధ రకాల కో కరిక్యులర్ యాక్టివిటీస్ నిర్వహించాలని చెప్పడం జరిగింది. నెక్స్ట్ నాణ్యత కలిగినటువంటి, క్వాలిటీతో కూడినటువంటి నాణ్యత కలిగిన పాఠ్య పుస్తకాలు, నాణ్యత కలిగినటువంటి పాఠ్యపుస్తకాలు స్థానిక భాషల్లో అంటే లోకల్గా ఉన్నటువంటి లాంగ్వేజెస్లో స్థానిక భాషల్లో తప్పనిసరిగా అందుబాటులో ఉంచే విధంగా చేయాలి. అట్లా స్థానిక భాషల్లో లోకల్ లాంగ్వేజెస్లో ఉండటం వల్ల ఏంటంటే పిల్లవాడు ఆ పుస్తకాలను మంచిగా చదివేటువంటి అవకాశం ఉంటుంది, దాన్ని సరైన వేలో అవగాహన చేసుకుంటాడు. మనకు ఇప్పుడు కూడా ఒక చర్చ జరుగుతుంది, ఇంజనీరింగ్ సంబంధించినటువంటి విద్యను మరి తప్పనిసరిగా అక్కడ ఉన్నటువంటి లోకల్ లాంగ్వేజెస్లో నిర్వహించాలంటే ఈ ఎన్పి ట్వంటీ ట్వంటీ సంబంధించి మన ప్రధానమంత్రి గారు కూడా త్వరలో కొన్ని స్టేట్స్లో కొన్ని కాలేజెస్లో లోకల్ లాంగ్వేజెస్లో ఇంజనీరింగ్ కోర్సుని అందించేటువంటి ప్రయత్నం కూడా చేయటం జరుగుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇట్లా పాఠ్యపుస్తకాలకు సంబంధించి ఏంటంటే లోకల్ లాంగ్వేజెస్లో ఉన్నప్పుడు పిల్లవాడు మంచిగా నేర్చుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ త్రిభాషా సూత్రం, త్రీ లాంగ్వేజ్ ఫార్ములా. మనం స్వాతంత్రం నుండి వచ్చిన దగ్గర నుండి దీని మీద అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. త్రీ లాంగ్వేజ్ ఫార్ములా అంటే ఉదాహరణకి దక్షిణ భారతదేశంలో అయితే అక్కడ ఉన్నటువంటి స్థానిక భాష అంటే తెలుగు అయితే తెలుగు, తమిళ అయితే తమిళ్, వీటితో పాటు హిందీ, ఇంగ్లీషు. అదేవిధంగా ఉత్తర భారతదేశంలో ఏంటంటే వాళ్ళకి అసలు లాంగ్వేజ్ హిందీ ఉంటుంది కాబట్టి హిందీ ఇంగ్లీష్తో పాటు దక్షిణ భారతదేశంలో ఒక లాంగ్వేజ్ నేర్చుకోవాలంటున్నారు. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏంటంటే దీని మీద అనేక వివాదాలు నడుస్తూ ఉన్నాయి. అయినా సరే మళ్ళీ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఈ త్రిభాషా సూత్రాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని మరలా ప్రతిపాదించడం జరిగింది. మరి త్రిభాషా సూత్రాన్ని అమలు చేసేటువంటి క్రమంలో ఎవరైతే భాషోపాధ్యాయులు ఉన్నారో ఈ భాషోపాధ్యాయులుకి ప్రాధాన్యత ఇచ్చి ఈ భాషోపాధ్యాయుల్ని మరి ప్రతి పాఠశాలలో కూడా నియమించడం, అదేవిధంగా భాషోపాధ్యాయులు నియమించి వారిని అంటే వాళ్ళ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అంటే అభివృద్ధికి తప్పనిసరిగా ప్రాధాన్యత ఇవ్వాలి అని ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో సూచించడం జరిగింది. కాబట్టి మరి త్రిభాష సూత్రాన్ని పకడ్బందీగా అమలు చేయాలంటే తప్పనిసరిగా భాషోపాధ్యాయులు అనే వాళ్ళు అవసరం. మరి వాళ్ళని ప్రతి పాఠశాలలో కూడా నియమించాలి. వారి వృత్తిపరమైనటువంటి అభివృద్ధికి సరైనటువంటి చర్యలు తీసుకోవాలని మనకు దీంట్లో సూచించడం జరిగింది. నెక్స్ట్ ఆరు నుండి ఎనిమిది తరగతుల్లోని విద్యార్థులందరికీ కూడా సిక్స్త్ నుండి ఎయిత్ క్లాస్, ఆరు నుండి ఎనిమిదో తరగతి విద్యార్థులందరికీ కూడా ఏంటంటే వృత్తిపరమైనటువంటి నైపుణ్యాలు. ఎందుకంటే మన దేశంలో అనేక రకాలైనటువంటి వృత్తులకి ప్రాధాన్యత అనేది ఉంది కాబట్టి విద్యార్థుల్లో కూడా ఏంటంటే వృత్తిపరమైనటువంటి నైపుణ్యాలు, అదేవిధంగా చేతి పనులు చేతి పనులు వీటికి సంబంధించి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మరి ఏడాది పొడవునా ఏదైనా కోర్సులో వీటికి సంబంధించి ఏది వృత్తిపరమైన నైపుణ్యాలు కానీ చేతి పనులకు సంబంధించి కానీ ఇయర్లీ ఏదైనా కోర్సులో వీరికి శిక్షణ అందించాలని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ తొమ్మిది నుండి పన్నెండు తరగతులు, నైన్త్ నుండి టెన్త్ క్లాసు ఇది మనం మాధ్యమిక దశ అని చెప్తున్నాం. ఈ తొమ్మిది నుండి పన్నెండు తరగతుల్లో పిల్లలకి సాంప్రదాయ విద్యా కోర్సులతో పాటు వృత్తి విద్యా కోర్సులు కూడా అందించాలి. వృత్తి విద్యకు సంబంధించినటువంటి కోర్సులను కూడా మనకు నైన్త్ టు ట్వెల్త్ లెవెల్లో తప్పనిసరిగా రెగ్యులర్ కోర్సెస్ ఉంటాయి. వీటితో పాటు అదనంగా ఈ వృత్తి విద్యా కోర్సులను కూడా అందించాలని సూచించడం జరిగింది. నెక్స్ట్ అన్ని ప్రాంతీయ భాషల్లో అన్ని ప్రాంతీయ భాషల్లో ప్రాంతీయ భాషల్లో ఏదైతే మనం కరికులం డెవలప్ చేసుకున్నామో జాతీయ స్థాయిలో, ఈ జాతీయ పాఠ్య ప్రణాళిక అనేది అన్ని భాషల్లో కూడా అందుబాటులో ఉండే విధంగా అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ సూచించడం జరిగింది. ఉదాహరణకు మనకి N C E P national curriculum framework two thousand five ఉంది. అవసరమైతే దాన్ని రివైజ్ చేసి దాంట్లో ఏమైనా ఇంకా మార్పులు చేర్పులు ఉంటే మన భారతదేశ అవసరాలకి, అదేవిధంగా విద్యార్థుల నైపుణ్యాలు సామర్థ్యాలు పెంచడానికి అవసరమైనటువంటి పాఠ్య ప్రణాళికను తయారు చేసుకోవాలి. ఆ పాఠ్య ప్రణాళిక అనేది అన్ని ప్రాంతీయ భాషల్లో అమలయ్యే విధంగా చూసుకోవాలని వీళ్ళు చెప్పడం జరిగింది. నెక్స్ట్ అన్ని రకాల పరీక్షలు కూడా, అంటే విద్యార్థులు నిర్వహించేటువంటి అన్ని రకాల పరీక్షలు అన్ని రకాల పరీక్షలు తప్పనిసరిగా విద్యార్థుల యొక్క సామర్థ్యాలను విద్యార్థుల సామర్థ్యాలు అదేవిధంగా నైపుణ్యాలను అంచనా వేసే విధంగా ఉండాలి. అంటే మనం ఏ విధంగా ఫార్మేటివ్ కావచ్చు లేదా సమ్మేటివ్ కావచ్చు, ఏది నిర్వహించినా కూడా ఏంటంటే విద్యార్థుల యొక్క సామర్థ్యాలు అదేవిధంగా నైపుణ్యాలని అంచనా వేసే విధంగా ఉండాలి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం నుండి two thousand twenty twenty one నుండి మనకు ఏ రకమైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా లేదా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏ అయినా కూడా ఏంటంటే ఎన్టీఏ అనేటువంటిది ఏర్పాటు చేయటం జరిగింది. దీన్నే మనం నేషనల్ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అని చెప్పుకుంటాం. ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ద్వారాగా వివిధ రకాల పరీక్షలు, కాంపిటేటివ్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. మరి వీటిని సంవత్సరంలో కనీసం ఒక రెండు మూడు సార్లు నిర్వహించి నిర్వహించాలి. మరి దాంట్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఏంటంటే ఎప్పుడు ఉదాహరణకి టెట్ కనుక మనకు ఏ ఎక్కువ మార్కులు వస్తే దాన్నే పరిగణలో తీసుకునే విధంగా ఇక్కడ కూడా ఏంటంటే ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏంటంటే మరలా మరలా పరీక్షలు రాయకుండా ఏంటంటే ఒక ఎక్కువ మార్కులు వచ్చినానుకో మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు. ఆ ఎగ్జామ్స్ పెట్టినప్పుడు ఆ మార్కులను బేస్ చేసుకొని జాబ్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ద్వారాగా పరీక్షలు నిర్వహించాలి. ఆ పరీక్షలు కూడా ఏంటంటే అనేక సందర్భాల్లో నిర్వహించడం వల్ల విద్యార్థులకి ఉపయుక్తంగా ఉంటుంది అని ఈ national educational policy twenty twenty సూచించడం జరిగింది. మరి దీంతోపాటు స్థానిక అంశాలు మరియు దాంతోపాటు ఏదైతే జాతీయ పాఠ్యపుస్తకాలు ఉన్నాయో పాఠ్యపుస్తకాల్లో కంటెంట్ అనేది తక్కువగా ఉండాలి. జాతీయ స్థాయిలో ముఖ్యమైనటువంటి భావనలో ప్రధానమైనటువంటి అంశాలుగా ఉండాలని చెప్తున్నారు.
పాఠ్యపుస్తకాల్లో పాఠ్యపుస్తకాల్లో జాతీయ స్థాయి అంశాలు, జాతీయ స్థాయి అంశాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ విధంగా చేయటం వల్ల ఏంటంటే జాతీయ స్థాయిలో అందరూ కూడా అన్ని రకాల సామర్థ్యాలను పెంపొందించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పాఠ్యపుస్తకాలు తయారు చేసేటప్పుడు ఈ కంటెంట్ అనేది తక్కువ ఉండాలి. దీంతోపాటు జాతీయ స్థాయి ముఖ్యమైనటువంటి భావనలు కానీ ప్రధానమైనటువంటి అంశాలు ఉండాలి. It a same time ఇంకేం చెప్తున్నారంటే స్థానిక అవసరాలు అంటే లోకల్గా కొన్ని నీడ్స్ అనేవి ఉంటాయి. లోకల్గా ఉన్నటువంటి అంటే జాతీయ స్థాయికి మరియు రాష్ట్ర స్థాయికి కొన్ని అవసరాలు వేరుగా ఉంటాయి. కాబట్టి స్థానిక అవసరాలు అదేవిధంగా సందర్భాలకు అనుగుణంగా సందర్భాలకు అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి వృత్తులకు సంబంధించి కానీ ఇలాంటివి ఏంటంటే విద్యార్థులకి సూక్ష్మమైనటువంటి నైపుణ్యాలు, అనుబంధ నైపుణ్యాలు కలిగి ఉండే విధంగా కరికులంని తయారు చేయాలని చెప్పడం జరుగుతుంది. ఇట్లా ఓవరాల్గా కరికులం తయారు చేసేటప్పుడు జాతీయ ప్రాధాన్య అంశాలకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. దాంతోపాటు స్థానిక అవసరాలు సందర్భాలకు అనుగుణంగా కూడా మంచిగా పాఠ్యపుస్తకాలను తయారు చేసి విద్యార్థుల్లో నైపుణ్యాలు పెంపొందించాలని చెప్పడం జరుగుతుంది. మరి కరికులం తయారు చేసిన కరికులం తయారు చేసి ఉపాధ్యాయుడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినాక మరి విద్యార్థుల అభివృద్ధి సాధించారా లేదా, కాబట్టి విద్యార్థుల అభివృద్ధిని ఏ విధంగా అంచనా వేయాలి? విద్యార్థుల అభివృద్ధిని అభివృద్ధిని అంచనా వేయడం విద్యార్థుల అభివృద్ధిని అంచనా వేయడం ఏ విధంగా విద్యార్థుల యొక్క అభివృద్ధిని అంచనా వేయాలి అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే విద్యార్థుల ప్రగతిని అంచనా వేసి తల్లిదండ్రులు తెలియజేసేటువంటి ఏవైతే ఇప్పుడు ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్నటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఉన్నాయో ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ ద్వారా ఏంటంటే పిల్లవాడి యొక్క ప్రగతిని, పిల్లల ప్రగతిని మనం ఎవరికి తెలియజేస్తాము? తల్లిదండ్రులకు తెలియజేస్తాం. అంటే ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్లో చేంజెస్ అనేది రావాలని వీటిని రీడిజైన్ చేయాలి. దీంట్లో కరికులర్ మరియు కో కరికులర్ రెండింటికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని వీళ్ళు సూచించడం జరిగింది. అదేవిధంగా పదో తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు తప్పనిసరిగా బోర్డు ఎగ్జామ్స్ నిర్వహించాలి. మరి ఇంటర్మీడియట్ బోర్డు ఉంది, అదేవిధంగా tenth class inter tenth class సంబంధించిన బోర్డు ఉంటుంది, ఎస్ఎస్సి బోర్డు అంటాము. అదేవిధంగా సిబిఎస్సి సంబంధించి సిబిఎస్సి బోర్డు ఉంది. కాబట్టి బోర్డు ఎగ్జామ్స్ అనేవి టెన్త్ క్లాస్ నుండి ట్వెల్త్ క్లాస్ వరకు తప్పనిసరిగా నిర్వహించాలి. ఈ ఎగ్జామ్స్లో ముఖ్యమైనటువంటి సామర్థ్యాలు ముఖ్యమైనటువంటి సామర్థ్యాలు అంచనా వేసే విధంగా ఈ బోర్డు ఎగ్జామ్స్ అనేది ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులు కోరుకుంటే ఈ ఏవైతే బోర్డు ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నామో సంవత్సరంలో రెండు సార్లు నిర్వహించేటువంటి అవకాశం కూడా ఉంది. మరి రెండు సార్లు ఏంటంటే ఒకటి మెయిన్ ఎగ్జాము, అదేవిధంగా ఒకటి సప్లిమెంటరీ, ఇట్లా రెండు సార్లు ఈ బోర్డు ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్తున్నారు. తర్వాత ఎగ్జామ్స్ నిర్వహించేటప్పుడు ఆబ్జెక్టివ్ తరహాలో ఉండాలి, అదేవిధంగా కొన్ని డిస్క్రిప్టివ్ తరహాలో కూడా ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్తున్నారు. ఆబ్జెక్టివ్ ఉండాలి, at the same time descriptive టైప్లో కూడా ఎగ్జామినేషన్ సిస్టమ్ ఉండాలి. అదేవిధంగా పరీక్షలను కూడా ఏంటంటే ఇంతకుముందు విధానంలో కాకుండా దాన్ని రీడిజైన్ చేయమని చెప్తున్నారు. అట్లా రీడిజైన్ చేసి పరీక్షలను సులభతరం చేయాలి. అందుకనే మనం ఇవాళ పాలిటెక్నిక్ లాంటి కోర్సులు ఏంటంటే బుక్లో చూసి రాసుకునేటువంటి వెసులుబాటు కూడా కల్పించడం జరుగుతుంది. అట్లా పిల్లలకి ఏంటంటే ఎగ్జామ్స్ అనేవి భారంగా కాకుండా, వాళ్ళ మీద టెన్షన్ పడకుండా, వాళ్ళు ఒత్తిడికి గురి కాకుండా రీడిజైన్ చేసి సులభతరం చేసి పిల్లవాడి నైపుణ్యాల్ని ప్రదర్శించే విధంగా ఉండాలని వీళ్ళు సూచించడం జరిగింది. ఇట్లా మనకు నాలుగో యూనిట్ ఏదైతే ఉందో దీంట్లో ఏంటంటే బోధనా దశలకు సంబంధించి, బోధన విధానాలకు సంబంధించి, అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానం నాలుగు దశలకు సంబంధించి సూచిస్తూ విద్యార్థుల కరికులం ఏ విధంగా అందించాలి, ఆ బోధన అనేది ఏ విధంగా అందించాలి, విద్యార్థులకి సంబంధించినటువంటి సామర్థ్యాన్ని ఏ విధంగా అంచనా వేయాలి, పాఠ్య పుస్తకాలను ఎలా తయారు చేయాలి మొదలగు అంశాలన్నింటిని కూడా దీంట్లో అందించడం అనేది జరిగింది. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.